Welcome to PVR news. Macherla municipal కార్యాలయంలో శానిటేషన్ వార్డు సెక్రటరీలతో కమిషనర్ వేణుబాబు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ వేణుబాబు మాట్లాడుతూ విధుల నిర్వహణ, నీటి సౌకర్యం, పారిశుద్ధ పనుల నిర్వహణ, పన్నుల వసూళ్లు పలు అంశాలపై అధికారులకు సూచనలు తెలిపారు. పట్టణ అభివృద్ధికి అధికారులు, సిబ్బంది తమ వంతు కృషి చేయాలని సూచించారు.
మిగతా సెక్రటరీల కంటే కూడా ఉదయం 5 గంటలకు వస్తున్నారు అటెండెన్స్కి. మొత్తం 10 గంటల వరకు ఫీల్డ్లో ఉంటున్నారు. మళ్ళీ మధ్యాహ్నం 2 గంటలకు వస్తున్నారు, సాయంత్రం 5 గంటల దాకా ఉంటున్నారు. అందరు సెక్రటరీ కంటే ఎక్కువ చాకరీ చేస్తుంది, చాకరీ అనకూడదేమో, డ్యూటీ చేస్తుంది శానిటేషన్ సెక్రటరీస్. విధుల పట్ల గౌరవంగా చేసుకుంటున్నారు వాళ్ళు. ఒక 80% లైన్లోకి వచ్చారు, ఒక 20% ఉంది. ఆ 20% కూడా సెగ్రిగేషన్ సంబంధించే ఉంది. Door to door collection, segregation. Next ward wise గా మీరు ఆ ప్లాన్ చేసుకోండి శానిటేషన్ సెక్రటరీస్. తర్వాత ఇంకొకటి ఫైనాన్షియల్ సంబంధించేటప్పటికి ట్రేడ్ లైసెన్స్. ఇంకా ట్రేడ్ లైసెన్స్ 243 ట్రేడ్స్ పెండింగ్ ఉన్నాయి. మొత్తం 660 ట్రేడ్ లైసెన్స్లు.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthi Reddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహ ప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు.
రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.